రండి. పోలీస్ పోలీస్ డిపార్ట్మెంట్ లోకి కేసు పెట్టడానికి వస్తే పోలీసు వ్యక్తులు అందరు కలిసి మా మీద రిటర్న్ దాడి చేస్తారు.
ఎస్ఐ, హెడ్ కానిస్టేబుల్, మిగతా కానిస్టేబుల్ అందరు, మొత్తం స్టాఫ్ మొత్తం.
ఇది మన వ్యవస్థ. ఇది పోలీస్ స్టేషన్. పోలీస్ కంప్లైంట్ చేయడానికి వచ్చిన వాళ్ళ మీద రిటర్న్ కేసులు పెడతామని బెదిరిస్తారు. తిరిగి
వంద నంబర్ ఫోన్ చేసి వాళ్ళ మీద వేరే వాళ్ళ మీద కంప్లైంట్ చేస్తే మా మీద రివర్స్ కంప్లైంట్ చేస్తారు.
ఫోన్లు లాక్కొని పైకి తిరిగి కొట్టడం, ఇదే మన పోలీస్ వ్యవస్థ.
ఈయనైతే బాగా ఓవర్ చేసిండు.
ఉన్న పోలీస్ వ్యవస్థలో ఉన్న ఇది. మీరు హెడ్ కానిస్టేబుల్ సార్?
పేరేంది సార్ మీ మీ పేరేంది? మీ పేరేంది సార్? మీ పేరేంది?
రండి. లేదు లేదు, మేము ఎప్పుడు కూడా ఇదే టోన్ లో మాట్లాడుతున్నాం. అవునండి, మీరు లోపలేసి ఎట్లా కొడతారు మా వాళ్ళని? కొడతారా? మీకు ఇష్టం, మీ ఇష్టం రాజ్యమా?
మీకు గవర్నమెంట్ జాబులు ఇచ్చింది దీనికోసం మీరు కొట్టడానికేనా? ఏంది నిస్సహాయ స్థితిలో మనుషులు నిస్సహాయ స్థితిలో వేసి కొట్టేస్తారా మీరు?
వచ్చి మేము కంప్లైంట్ ఇస్తే రిటర్న్ మా మమ్మల్ని కొడతారా
మీరు చట్టాన్ని కాపాడాలనుకున్నారు, మళ్ళీ చట్టాన్ని ఇది చేస్తారా?
సార్? రండి సార్, ఇప్పుడు వచ్చి మేము కొడతామన్నారు కదా, మమ్మల్ని మా జాబ్ తీసేస్తున్నారు కదా. రండి సార్. ఎస్ఐ గారు, ఎస్ఐ గారు మమ్మల్ని కొడతాన్నారు కదా, రేపే మమ్మల్ని తీసేస్తామన్నారు కదా. రండి సార్, రండి సార్. ఇక వీడియో తీస్తురుగా మీ వాళ్ళు కూడా.